హలో గాయ్స్, నేను మీ sasi. మన శ్రీలక్ష్మమ్మ గిరిజన కాలనీ కాడ చేపల మార్కెట్ అయితే రెడీ అయితే చేశారు. ఈ వీడియో ఫస్ట్ కాంచి ఎలా చేశారు ఏంది అనేసి మీకు వీడియో అయితే పెడుతున్నాము. మొత్తం అన్ని వీడియోలు కలిపి మళ్ళీ ఒక వీడియో అయితే రెడీ చేశాను. అంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనేసి. చూడండి బాగా ఎలా చేశారు ఏందో, మీరు చూడాలి కదా, అందుకే పెడుతున్నాను వీడియో అయితే పెడుతున్నాను. ఎలాగైతే షెడ్ అయితే రెడీ అవుతుంది అనేసి మేము కూడా ఇంతవరకు కళ్ళ అనుకోలేదు. ఇంతవరకు ఇలా రెడీ అవుతుంది అనేసి మాకు కూడా ఇంతవరకు తెలియదు. కానీ చేసే వరకు అయితే సూపర్గా అయితే చేసినారు. అది కూడా చూడండి మీరే ఎలా చేస్తున్నారు. రేపైతే ఈ మాదిరిగా చేపల మార్కెట్ అయితే రెడీ అయితే చేస్తాం. ఎలాగా రేట్లు ఎలాగ ఉంటాయో చేపల మార్కెట్ కూడా అన్నీ వివరంగా మీకైతే చెప్తాం. వచ్చేసి శ్రీలక్ష్మి కాలనీ, శ్రీ రోడ్డు, క్యాష్ రోడ్డు. మీరు ఏం కావాలనుకుంటే చేపలు కావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు, వచ్చి తీసుకుపోవచ్చు. ఓకే బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి బ్రో. బాయ్.